నమస్తే, welcome to JANABHERI NEWS. ఈ రోజు గుంటూరు నందు సమతా సైనిక్ రాష్ట్ర అధ్యక్షులు పాలేటి మహేశ్వరరావు హైకోర్టు అడ్వకేట్ వైసీపీ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. గత ఎన్నికల్లో నా మైనార్టీలు, నా మాల, నా మాదిగ అంటూ చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత నిట్ట నిలువున ముంచివేశారని దుయ్యబట్టారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎస్సీ ఎస్టీలను చదువుకు దూరం చేశారని, అలాగే చిరు వ్యాపారులు చేసుకునే వారిని కూడా కార్పొరేషన్లో తీసేస్తారని, ఇందుకు ప్రతిఫలంగా తాము రాష్ట్ర వ్యాప్త యాత్ర చేసి వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించుతామని తెలిపారు.
నా పేరు పాలేటి మహేశ్వరరావు, హైకోర్టు న్యాయవాదిని. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏర్పరిచిన సమతా సైనిక్ దళ అనే సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్త యాత్రలో భాగంగా ఈరోజు మేము గుంటూరు రావడం జరిగింది. యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పుకుంటూ ఆయన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజానీకాన్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి ఏ విధంగా ఎస్సీ ఎస్టీలను ద్రోహం చేశాడు, ఏ విధంగా ఎస్సీ ఎస్టీలను చదువుకి దూరం చేశాడు, వాళ్ళ భూముల్ని లాక్కున్నాడు, వారి మీద హత్యలు, దమనకాండలు, అత్యాచారాలను ఏ విధంగా చేశాడు అనేదాన్ని ఈ సామాన్య ప్రజానీకానికి తెలియజేయాలనే ఉద్దేశంలో భాగంగానే మేము ఈ రాష్ట్ర వ్యాప్త యాత్ర చేస్తున్నాం. ముఖ్యంగా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పి వాళ్ళని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి ఎస్సీ ఎస్టీలని చదువుకు దూరం చేయాలి, వీళ్ళు చదువుకుంటే మన ఇళ్లల్లో పనిచేసేవాళ్ళు ఎవరుంటారు అనే ఆలోచనతో అధికారంలోకి రాగానే 1,40,000 మంది పిల్లలు చైతన్య, నారాయణ, భాష్యం లాంటి స్కూళ్ళల్లో బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పథకం కింద చదువుకుంటుంటే వీళ్ళు 1,40,000 మంది ప్రైవేట్ స్కూళ్ళల్లో ప్రభుత్వ ధనంతో చదువుకోవడం ఏంటనే దుగ్ధతో, వీళ్ళకి ఎంత మంచి చదువులు అవసరమా అనే ఆలోచనతో, దుర్మార్గమైన ఆలోచనతో 1,40,000 మంది పిల్లల్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ స్కూళ్ళకి పంపించాలనే దురుద్దేశంతోనే ఆ చైతన్య నారాయణ వాళ్ళు చదువుతున్న పిల్లలందరినీ తొలగించేసి మీ తిప్పలు మీరు పడండి అని చెప్పి ఇంటికి పంపేసిన గనుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అలాగే ఇంకా ముఖ్యమైనది ఏంటంటే, ఈ రాష్ట్రంలో జగనన్న కాలనీల పేరుతో సుమారు 1,30,000 ఎకరాల ఎస్సీ ఎస్టీ ఎస్ఐండ్ భూముల్ని ఎస్సీ ఎస్టీ ప్రజల దగ్గర నుంచి లాక్కొని బలవంతంగా ఒక్క రూపాయి కూడా కాంపన్సేషన్ ఇవ్వకుండా జగనన్న కాలనీల పేరుతో లాక్కున్న దుర్మార్గుడు ఎవడన్నా అంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఈ రాష్ట్రంలో మాకున్న ఎస్ఐ భూములు బతకనీలేదు, దానిలో మైనింగ్ చేసుకొని ఈ పెద్దిరెడ్డి అలాగే అక్కడున్న లోకల్ ఎమ్మెల్యేలు ఎన్నో దుర్మార్గాలు చేశారు. ఇది ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సరే, మీరు మా చదువులు లాక్కున్నారు, మా భూములు లాక్కున్నారు, మా ఆర్థిక అభివృద్ధికి సంబంధించిన ఉన్న పథకాలన్నీ 27 పథకాలన్నీ పీకేశారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రాష్ట్ర వ్యాప్తంగా మా మీద జరిగిన అట్రాసిటీస్ ఇది మరొక ఎత్తు. సాక్షాత్తు ఆయన పక్కనే ఉండే గంజాయి మాఫియా డాన్ అయినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు ఒక ఎస్సీ కుర్రాడిని చంపి డోర్ డెలివరీ చేస్తే వాడిని పక్కన పెట్టుకొని తిరుగుతున్నావంటే ఇప్పటికీ నువ్వు ఎంత దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలు చెందిన ప్రజలు ఆలోచించుకోవాలి. ఎవడైనా మన పక్కన ఉన్నవాడు తప్పు చేస్తే ఖండించి వాడిని దూరం పెట్టాల్సింది పోయి సాక్షాత్తు నేనే చంపాను అని చెప్పి ఇంటికి తీసుకొచ్చి డోర్ డెలివరీ చేసిన ఒక సన్నాసిని నువ్వు పెట్టి తిరుగుతున్నావు అంటే నువ్వెంత పెద్ద సన్నాసివి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగినందుకు పిచ్చోడిని చేసి పోలీసులతో కొట్టించి ఉద్యోగం నుంచి తీసేసి అతని చావుకు కారణమైంది జగన్మోహన్ రెడ్డి. అలాగే డాక్టర్ అచ్చెన్న కర్నూలులో జాయింట్ డైరెక్టర్ వెటర్నరీ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు వేధించి వేధించి చంపేస్తే ఇప్పటి వరకు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇక ఇవి ముఖ్యమైన అంశాలైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో వాళ్లకు ఓట్లేసిన ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాల వారినే వేధించి వేధించి వెంటాడి చంపిన దాఖలాలైతే కొన్ని వేలు ఉన్నాయి. ఇవే కాకుండా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ చట్టం కింద కేసులు నమోదైతే అరెస్టులు చేయొద్దని చెప్పి ఇంటర్నల్ సర్క్యులర్ ఇచ్చి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి.